Hi guys, welcome to my channel. అయితే లేటెస్ట్గా SALAAR గురించి కొన్ని విషయాలే తెలిసాయన్నమాట. సలార్లో విలన్గా నటిస్తున్నటువంటి పృథ్వీరాజ్ కొన్ని విషయాలు అయితే మనతో పంచుకోవడం అయితే జరిగింది. అయితే తను లేటెస్ట్గా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ SALAAR అనేది ఇంకా విడుదలకి వారం రోజులే ఉంది. అండ్ ఈ మూవీని మీరు చూస్తున్న ట్రైలర్లో చూస్తున్నట్టు ఏదో యాక్షన్ సన్నివేశాలు మాత్రమే ఉన్నాయి, యాక్షన్ సినిమా మాత్రమే అనుకుంటున్నారు. కానీ ఇది సినిమాలో చాలా భావోద్వేగమైనటువంటి సీన్స్ అయితే ఉన్నాయంట. గుండెల్ని బరువెక్కించేటువంటి సీన్స్ అయితే ఉన్నాయి. ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన కథ అండ్ తల్లి తన కొడుకుల మధ్య జరిగినటువంటి కథ కూడా చాలా ఆసక్తికరంగా, చాలా ఏమంటారు భావోద్వేగంగా తెరకెక్కించారంట. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరే చూస్తారు కదా అని చెప్పాడు. అండ్ అదేవిధంగా ప్రభాస్ గురించి కూడా కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ప్రభాస్ చాలా మంచోడని, ప్రభాస్ త్వరగా అందరితో కలిసిపోయే వ్యక్తిత్వం అని, అండ్ తను సెట్లోని అందరికీ భోజనాలు అవి ఏర్పాటు చేస్తాడని, తినేదాకా కూడా విడిచిపెట్టడని, ఈ విధంగా చాలా విషయాలు అయితే చెప్పడమే జరిగింది. అందుకే తనని డార్లింగ్ అంటారని కూడా అతను అన్నాడు. ప్రభాస్ మంచి స్నేహితుడు అయ్యాడని అని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే సినిమా విషయానికి వస్తే సినిమా రిలీజ్కి ఇంకా వారం రోజులు అయితే ఉంది. అయితే సినిమాలోని చాలా మంచి సీన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది సెకండ్ పార్ట్ ఫస్ట్ పార్ట్తో పాటుగా సెకండ్ పార్ట్ కూడా భారీగా సినిమా చాలా బాగుంటుందని తను అన్నాడనమాట. అయితే సినిమాలో అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నానని, అండ్ ఇది చాలా చక్కటి పాత్ర నాకు ఇచ్చారని అతను చెప్పడం జరిగింది. అండ్ తనకి ఇంతవరకు వచ్చిన రోల్స్లోని సలార్లో వచ్చిన రోలు చాలా డిఫరెంట్ రోల్ అని, చాలా మంచి రోల్ దక్కిందని తను సంతోషం అయితే వ్యక్తం చేశాడు. అండ్ ప్రభాస్తో నటించడం కూడా ఒక మంచి ఎల్లప్పుడూ గుర్తుంచుకునేటువంటి ఒక ఇదిగా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా SALAAR అయితే మంచి హిట్ అవ్వాలని అందరూ కూడా ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. అండ్ హిట్ అవ్వాలని కోరుకుందాం. ఓకే, 22 మరి కలుద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. ఓకే, ఆ రోజు SALAAR ఎలా ఉందో అనేది దాని మీద ఒక రివ్యూ కూడా చేస్తాను. Okay, bye.